Praise the lord. సర్వకృపానిధియు మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము ఫిబ్రవరి పది సోమవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని యొక్క కృప, ఆయన నిత్య సన్నిధి, సమాధానము మీకును మీ కుటుంబములకును సదాకాలము తోడయ్యుండునుగాక. ఆమేన్. దేవుని మహాకృపను బట్టి మనము ప్రతిదినం వాక్యము వింటూ ఆయనలో చక్కగా ఎదగడానికి ప్రభువిచ్చిన ఈ ధన్యతను బట్టి దేవునికి మనమెంతగానో రుణస్థులమై ఉన్నాం. ఇవి కడవరి దినములు. ఈ క్షణం చూసిన వారు మరొక క్షణం కనపడనటువంటి పరిస్థితులు. అయితే ప్రభువు మనలను ప్రేమించి చక్కని ఆరోగ్యమును, ఆయుష్ను అనుగ్రహించారు. మరొక క్రొత్త దినాన్ని చూడ్డానికి ప్రభువు భాగ్యాన్నిస్తున్నాడు. ఆయన వాక్యాన్ని చక్కగా వింటూ దేవునిలో ఫలించడానికి మనము సిద్ధపడదాం. రండి, నేడు దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనాపూర్వకముగా వాక్యాన్ని విందాం. కీర్తనా గ్రంథము నలభై ఒకటవ కీర్తన ఎనిమిదవ చరణం. కుదరని రోగము వానికి సంభవించియున్నది, వాడు ఈ పడక విడిచి తిరిగి లేవలే లేవడని చెప్పుకొనుచున్నారు. ప్రార్థన. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ యొక్క కరుణా వాత్సల్యమును బట్టి మమ్ములను ప్రతిదినము ప్రేమిస్తూ మాతో మాట్లాడుతూ మమ్ములను బలపరుస్తున్నందుకు వందనాలు. ఈ దినమున మీ వాక్యము చేత మాతో మాట్లాడండి. మీరు మాట్లాడుతుండగా వినగలిగినటువంటి మనసు మాకు పుట్టించండి. వాక్యము చేత మమ్ములను ఉదక స్నానము చేయించండి. మా బలహీనతలు తొలగించి మమ్ములను బలపరచండి. వాక్యము వింటున్న ప్రతి కుటుంబములో ఉన్న ప్రతి విధమైన సమస్య నుండి వారిని విడుదల చేయండి. రుగ్మతల నుండి విడిపించండి. వారికున్న శోధన, కీడు, బాధల నుండి తప్పించండి. నీ కృపలో వారిని ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని యొక్క లేఖనములో దావీదు భక్తుడు తన స్నేహితులు తనని గూర్చి ఏమనుకుంటున్నారు అని చెప్పట్లేదు గాని, తన శత్రువులు తనను గూర్చి ఏమి చెప్పుకుంటున్నారు అనే విషయాలను చెబుతా ఉన్నాడు. అంటే తన శత్రువులను గూర్చినటువంటి విషయాలు దావీదుకు తెలుస్తూ ఉన్నాయి. ఎవరో దావీదుకు ఈ మాటలు చెబుతా ఉన్నారు. నిన్ను గూర్చి వారు అలా అనుకుంటున్నారు, వీరు ఇలా అనుకుంటున్నారు, లేక నిన్ను గూర్చి బయట ఇలా జరుగుతుంది అనే సంగతులు దావీదునకు వినబడుతున్నాయి. కొన్ని పర్యాయాలు మన జీవితంలో ఇతరుల ద్వారా మనం వినే మాటలు శత్రువుల మాటల కన్నా మనల్ని కృంగదీస్తాయి. మన శత్రువులు ఏం మాట్లాడుకుంటున్నారో ఏమో మనం వినలేదు కానీ, మన దగ్గరకొచ్చి చెప్పినవాడు ఒక మాటకు రెండు మాటలేసి చెప్పడం అనేది నేర్చుకుంటాడు. ఆ మాటలు మనల్ని ఎంతగానో బాధపెడతాయి, కృంగదీస్తాయి. కొన్ని పర్యాయాలు చెప్పుడు మాటల వల్లే శత్రుత్వం అధికమవుతుంది. చెప్పుడు మాటల వల్లే మనిషి గాయపరచబడతాడు. చెప్పుడు మాటల వల్లే మనిషి చాలా ఆధ్యాత్మికముగా కూడా కృంగిపోతాడు. ఉదాహరణకు ఈ రోజున ప్రపంచాన్ని పాపం ఏలుబడి చేయడానికి ప్రతి మనుషుడు పాపి అని బోధించబడ్డానికి కారణమేమిటి అంటే, ఏదేను తోటలో దేవుడు ఆదాముతో ఏ ఫలమైతే తినవద్దు అని చెప్పాడో ఆ ఫలము విషయములో అవ్వ సర్పము యొక్క చెప్పుడు మాటలు వినడమే. సర్పము వచ్చి ఈ పండు తింటే మీరు దేవతలాగుంటారని, మీకు గొప్ప జ్ఞానం అబ్బుతుందని, ఈ విషయాలు దేవుడికి తెలిసే మిమ్మల్ని తినవద్దన్నాడని ఇట్టి రీతిగా చెప్పుడు మాటలు చెప్పింది.
చెప్పుడు మాటలకు చోటిచ్చినటువంటి ఆమె దేవుని యొక్క మాటను విడిచి చెప్పుడు మాటల ద్వారా ఆ ఫలమును తిని చివరికి ఆత్మ సంబంధమైన మరణాన్ని తెచ్చుకుంది. దేవుని పిల్లలుగా నీ శత్రువులు నిన్ను గూర్చి గుసగుసలాడని, లేక నిన్ను గూర్చి ఏమేమో చెప్పుకొని ఏదైనా జరగని నీవు కలవరపడవద్దు, భయపడవద్దు. ఎందుకంటే ఒంటరి అయిన వాడు పదివేల మందిగా మారుస్తానని ప్రభు వాగ్దానము చేశాడు. ప్రభువులో ఎదుగుతున్నప్పుడు మనల్ని గూర్చి లోకం ఏమేమో చెప్పుకుంటుంది. అయితే ప్రభువు పిల్లలుగా అవన్నీ మనకు ఆశీర్వాదాలే. మన ముఖము ఎదుట ఒకవేళ వాళ్ళు మనల్ని దూషించినా, మనం వింటుండగా మనల్ని నిందించినా, మనము వింటుండగానే మన పైన ఇతరులకు మన మీద సాడీలు చెప్పినా, ఏది చేసినా మనము మౌనము దాల్చడం అనేది అది ఒక గొప్ప కృప. ఎందుకంటే ప్రభువు చక్కనటువంటి విషయాలు కొండ మీద ప్రసంగములో ఆయన చెప్పాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదకొండో వచనము నుండి, నా నిమిత్తం జనులు మిమ్ములు నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకునప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఈలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. దేవుని పిల్లలుగా మనం ప్రభువులో సాగుతున్నప్పుడు మనల్ని నిందించేవారుంటారు, హింసించేవారుంటారు, అబద్ధములు చెప్పేవారుంటారు, చెడ్డ మాటలు పలికేవారు ఉంటారు. అయితే ఏమి జరుగుతున్నా దేవునిని బట్టి మనము సంతోషముగా మన పని మనము చేసుకుంటూ వెళ్ళిపోవడమే. వారి మాటల్ని వింటూ బాధపడుతూ ఉంటే ఎదగలేము, మన పనులు మనము చేయలేము. ఈ రోజున ఒకవేళ ఒకప్పుడు నీకు స్నేహితులు ఉన్నవారు ఇప్పుడు శత్రువులయ్యారేమో, నిన్ను ప్రేమించిన నీ ఇంటివారే నిన్ను ద్వేషిస్తున్నారేమో, నీ ద్వారా లబ్ధి పొందిన వారే ఈ రోజున నిన్ను నిందిస్తున్నారేమో, ఒకప్పుడు నీవే మాకు ప్రాణం అన్నటువంటి వారు ఈ రోజున నీవు చస్తే బాగుండు అని కోరుకుంటున్నారేమో. సోదరుడా, సోదరి, భయపడవద్దు, కృంగిపోవద్దు. నిన్ను లేవనెత్తువాడు ప్రభువు. ఒకవేళ నీవు నిజముగా వ్యాధి కలుగు, బాధ కలుగు, మరణ పడక మీద ఉంటే నీ ప్రభు ఎలాంటి వాడు అంటే నీ ప్రార్థన ఆలకించి నిన్ను లేవనెత్తువాడు. హిజ్కియా మరణిస్తాడు అనుకున్నారు, కానీ ప్రార్థన ఆలకించి పదిహేను సంవత్సరాల ఆయుష్కాలాన్ని పొడిగించి లేపి మహిమను పొందినవాడు దేవుడు. ఈ రోజున ఒకవేళ కృంగి పడి ఉన్నావేమో, బలహీనత చేత పడి ఉన్నావేమో, వ్యాధి చేత, అప్పుల బాధ చేత ఒకవేళ బలహీనపరచబడ్డావేమో, నీ పరిస్థితులు నీకు అనుకూలించట్లేదని, ఏది చేసినా దానిలో నష్టమే చవిచూస్తున్నామని, ఉద్యోగం విషయములో లేక నీ చదువు విషయములో, వ్యాపార విషయములో, వ్యవసాయ విషయములో ఏది చేద్దాము అన్నా ఎందుకనో ప్రతి దానిలో కూడా అవమానం, నింద, నష్టాలు కలుగుతున్నాయేమో. భయపడవద్దు. దేవుని బిడ్డగా ప్రభువునందు విశ్వాసముంచు. ఆయన పైన సంపూర్ణముగా ఆనుకో. ఏది చేసినను ప్రభువుని అడిగి ప్రభువు చిత్తమైతే దాన్ని కొనసాగిస్తే ఖచ్చితముగా దేవుడు దాన్ని ఫలింపచేస్తాడు. మన జీవితములో మనకున్న ఆశీర్వాదములన్నీ కూడా ప్రభువులోనే భద్రపరచబడి ఉన్నాయి. ఆయనలో నుండి మనము పొందుకోవాలి. ఆయన మనకు గొప్ప ధననిధి. అయితే దానికి తాళపు చెవి ఏది అంటే మన ప్రార్థనా జీవితమే. ప్రార్థన అనే తాళపు చెవి చేత క్రీస్తులో ఉన్న ధననిధిని నువ్వు తెరవగలిగితే గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. నిన్ను గూర్చి శత్రువులు ఏవేవో పలకవచ్చు, నిందించవచ్చు, హేళన చేయవచ్చు, అపహసించవచ్చు. ఏది జరిగినను ప్రభువైపు చూడు, మనుషుల వైపు చూడవద్దు. ఒకవేళ సేవకులుగా మీరు నిందించబడుతున్నారా? సేవకులుగా సేవ ఫలించట్లేదని కృంగిపోతున్నారా? ఎంతకాలమున్నా ఈ పదాత్మలైనా నా జీవితమని బాధపడుతున్నారా? ప్రియులారా, మిమ్మను పిలిచినవాడు నమ్మదగినవాడు. నీకు ఎంత మందను ఇవ్వాలో, నీ ద్వారా ఎంత పరిచర్య చేయించాలో అంతగా నిన్ను వాడుకొని ఆశీర్వదిస్తాడు. కృంగిపోవద్దు. ప్రభువునందు విశ్వాసముంచండి. ప్రభువు చేసే కార్యాల కొరకు నిరీక్షణ కలిగి ఎదురు చూడాలి. సహనములో, ఓర్పులో గొప్ప ఫలముంది. అది మనము గాని నేర్చుకోగలిగితే గొప్ప దీవెన చేత ప్రభు మనలను నడిపిస్తాడు. అట్టి శ్రేష్టమైన కృప ప్రభువు మనకు దయచేయునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపాబాహుళ్యమును బట్టి మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు స్తోత్రాలు. ఈ మాటల చేత ప్రతి బిడ్డను ఆదరించండి, బలపరచండి, కుటుంబాలకు క్షేమాన్ని అనుగ్రహించి దీవించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు సదాకాలము తోడయ్యుండి నడిపించునుగాక.